అనంతపురం జిల్లా తాడిచెర్ల గ్రామ సమీపంలో రైల్వే పట్టాలపై తోపుదుర్తి maheshreddy అనే యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. తాడిచెర్ల గ్రామానికి చెందిన మహేష్ రెడ్డికి రాప్తాడు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో పాటు అతని సోదరులైన రాజశేఖర్ రెడ్డి, చందురెడ్డితో విభేదాలు ఉన్నట్లుగా సమాచారం. వైసీపీ ప్రభుత్వంలో తనను వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టినట్లు తన ఫేస్బుక్ ఖాతాలో రాశాడు. వారం క్రితం తోపుదుర్తి maheshreddy పరిటాల శ్రీరామును కూడా కలిశారు. ఇది తెలుసుకుని మాజీ ఎమ్మెల్యే సోదరుడు ఫోన్ కాల్ చేసి బెదిరించినట్లుగా maheshreddy తన ఫేస్బుక్ లో 16వ తేదీన పోస్ట్ పెట్టాడు. తాజాగా తన మిత్రులతో కలిసి బయటకు వెళ్లిన maheshreddy మరుసటి రోజు రైలు పట్టాలపై చనిపోయి కనిపించాడు. maheshreddy మృతిపై అనుమానం ఉందని పోలీసులు దర్యాప్తు చేసి నిజాలు బయటకు తేవాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి కుటుంబ సభ్యులపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు maheshreddy తండ్రి మల్లారెడ్డి.
రైల్వే పోలీసులు ఇట్లా మీ అబ్బాయి రైల్వే ట్రాఫిక్ రైలు కింద పడి చనిపోయినాడు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిన్న సాయంత్రం నాకు 6:30 టైంలో ఫోన్ చేసినాడు. అన్న ఇట్లా బెదిరిస్తున్నారు చంపుతాము ఇంతమంది ఎవరు రాని, ఇట్లా రాజశేఖర రెడ్డి వాళ్ళంతా బెదిరిస్తున్నారు చంపుతామని, ఏం కావాలేరు అన్ని ఉత్తమ మాటలు చెప్తారు. పక్కన కూడా ఫోన్ చేస్తుంటారు, వాళ్ళు చివరి చంపలేరని చెప్పిన తోపుదుర్తి రాజశేఖర రెడ్డి. గొడవలు ఏం లేదు, గొడవలు మాకంటే కొంచెం వీళ్ళు లోకల్ లీడర్స్ మాటలని మా భూములు కొంచెం ఆన్లైన్లో తీసేయడము, మా పిల్లల్ని నా కొడుకు ఏందో మాకు అన్యాయం జరిగింది పట్టాల్సిన దగ్గర వాడము, నా కొడుకుని పోలీసులు పట్టించి చిత్రహింస పెట్టడము, ఇవన్నీ జరిగినా కూడా మేము కామ్గా.
maheshreddy మరణం వెనుక చాలా అనుమానాలు ఉన్నాయన్నారు ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల sriram. ఆసుపత్రిలో మహేష్ మృతదేహానికి ఆయన నివాళులర్పించారు. 2019లో maheshreddy తనతో మాట్లాడిన తర్వాత మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అతని సోదరులు చాలా ఇబ్బంది పెట్టారన్నారు sriram. భూముల విషయంలో లేని సమస్యలు సృష్టించారని, అక్రమ కేసులు పెట్టి తన పేరు చెప్పాలనే బాగా కొట్టారని గుర్తు చేసుకున్నారు. అన్ని కేసులను ధైర్యంగా ఎదుర్కొన్న వ్యక్తి ఇప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పడం సరికాదన్నారు.
పొద్దున్న నుంచి చూస్తా అంటే వాస్తవంగా ఎట్లుందంటే మా కళ్ళ ముందరే ఆ పిల్లోని చూస్తానట్టుంది ఈరోజు కూడా. అక్కడ శవమై పడున్నాడంటే ఆ సంఘటన చాలా బాధించే పరిస్థితి. అండ్ దాన్ని ఒక సూసైడ్ లాగా చిత్రీకరించే ప్రయత్నం చేశారేమో అనేది కూడా ఒక అనుమానం అనేది మాలో కూడా ఉంది. ఎందుకంటే అంత ధైర్యంగా చలాకీగా ఉండే వ్యక్తి వెళ్ళి ఏదో సంఘటనలన్నిటికీ సూసైడ్ చేసుకుంటాడు అనేది కూడా చాలా అవాస్తవంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు పోలీసులతో కొట్టించిన, కేసులు పెట్టినా కేవలం sriram మీద, sriram ఏదో నీ ద్వారా మమ్మల్ని ఏదో చేయాలనుకున్నాడని చెప్పి ఒక మాట చెప్పి నేను వదిలేస్తామంటే కూడా 2-3 రోజులు దెబ్బలు తిన్నా కానీ నువ్వు ఎప్పుడే కానీ ఆ రకంగానే అది తప్పు, ఆ రకంగా మాట్లాడకూడదు, ఏదైనా కరెక్ట్ ఉంటేనే నేను కరెక్ట్ మాట్లాడతానని చెప్పి ఆ రోజు మాట్లాడి అన్ని రకాలుగా ప్రెషర్లు తట్టుకున్నాడు. ఈరోజు ఏదో చిన్న విషయాలకి ఏదో సూసైడ్ చేసుకున్నాడు అనడం కూడా చాలా ఇదిగా.
అనంతపురం జిల్లాలో తోపుదుర్తి maheshreddy అనే యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం అనేది కలకలం రేగుతుంది. దీంట్లో పొలిటికల్ యాంగిల్స్ కూడా ఉన్నాయంటూ కూడా పోలీసులకి కుటుంబ సభ్యులు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయులు ద్వారా తెలుసుకుందాం. రామాంజనేయులు, maheshreddy చాలా ధైర్యంగా ఉంటారు. ఎన్ని ఒత్తిడులు చేసినప్పటికీ కూడా sriram గురించి ఒక్క విషయం కూడా చెప్పలేదు. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవడం అనేది జరగని పని. దీని గురించి విచారణ చేయాలి అనేది వినిపిస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, ప్రస్తుతము తోపుదుర్తి మహేశ్వర్ రెడ్డి మరణము ప్రస్తుతం రాజకీయ రంగు పులుముకుంటుంది. అయితే మహేష్ రెడ్డి గతంలో ప్రకాష్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితంగా ఉండేవారు. వీళ్ళ ఫాదర్ కూడా వాళ్ళ దగ్గర చాలా ఒక ఆత్మీయంగా వాళ్ళ దగ్గర ఉండేవాడు. అయితే గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ మహేశ్వర్ రెడ్డి ప్రకాష్ రెడ్డి సోదరులకు వ్యతిరేకంగా పనిచేస్తూ వచ్చారు. అయితే దానివల్ల వీళ్ళకు ఉన్నటువంటి భూమిని కూడా ఆన్లైన్ లో తొలగించడము, ఈ మహేష్ రెడ్డి మీద కేసులు బనాయించడము, పోలీసుల ద్వారా లేకుంటే వాళ్ళ అనుచరుల ద్వారా అనేకంగా అరెస్ట్ చేస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా ఈ 5 ఏళ్ల కాలంలో అనేకంగా ఇబ్బంది పెట్టినప్పటికీ ఏ రోజు కూడా ఆయన బెదరకోకుండా వాళ్ళని వాళ్ళ దౌర్జన్యాలని ఎదుర్కొంటూనే వస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయంగా అనుకూలంగా ఉన్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు ఆయన మృతి చెందారు, ఆయన ఆత్మహత్య చేసుకున్నారు అంటే ఇది నమ్మలేని పరిస్థితి. దీని మీద ప్రధానంగా దర్యాప్తు జరిపించాలా. ఇది చనిపోయే అంతటి పిరికివాడైతే కాదు కాబట్టి దీని మీద ప్రధానంగా దర్యాప్తు జరిపించాలని చెప్పేసి కుటుంబ సభ్యులతో పాటు పరిటాల sriram కూడా నిన్నటి రోజు మీడియాకి వెల్లడించడం జరిగింది. వీళ్ళు ఫిర్యాదులో కూడా దీని మీద అనుమానాలు ఉన్నాయని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు కూడా రాతపూర్వకంగా పోలీసులకు ప్రస్తుతం ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు దీన్ని అనుమానాస్పద మృతిగానే దీన్ని దర్యాప్తు కూడా ప్రారంభించారు. అయితే ఈ దర్యాప్తులో అసలు మహేష్ రెడ్డి మరణానికి గల ప్రధానమైన కారణాలు ఏంది అనే దాని మీద పోలీసులు ప్రధానంగా తేల్చాల్సి ఉంది. అయితే దీనికి వైపు నుంచి కూడా వైసీపీ నుంచి ప్రకాష్ రెడ్డి ఏం చెప్తారు అనేది కూడా ప్రస్తుతం ఉంది.
Right
ఆయన కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి దీని మరణం మీద, ఆయన మీద వస్తున్నటువంటి వాళ్ళ సోదరుల మీద ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణల మీద ఆయన కూడా వివరణ ఇవ్వనున్నారు కాసేపట్లో. అయితే ఇప్పటి వరకు ఈయన మరణం అనేది చాలా వరకు అంటే రాప్తాడుతో పాటు రాజకీయ వర్గాల్లో కొంత సంచలనమే అని చెప్పాలి.
right
ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత గతంలో కూడా ఈ రకంగా బాధితుల మీద కొంత హరాస్మెంట్ చేయడము, తర్వాత ఆ గతంలో టీడీపీ వాళ్ళ మీద కొన్ని కేసులు బనాయించినటువంటి వారి మీద మళ్ళీ తిరిగి ఇప్పుడు కేసులు పెట్టడము అనేది ఇదంతా ప్రస్తుతం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగా మారినటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మహేశ్వర్ రెడ్డి మరణం అనేది కొంత రాజకీయంగా రచ్చ లేకుంటే ఒక చర్చ జరుగుతుందని చెప్పొచ్చు. అయితే ఒక యువకుడు ఈ రకంగా రైలు పట్టాల మీద శవమై తేలడము, అందులో కూడా రాజకీయంగా కొంత పరిజ్ఞానం ఉన్న కొంత దూకుడుగా వెళ్ళేటువంటి మహేశ్వర్ రెడ్డి ఈ రకంగా మరణించాడు అంటే కూడా ఆయా వర్గాల్లో ఎవరు కూడా దీన్ని నమ్మలేకపోతున్నారు.
Right.
కుటుంబ సభ్యులు కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే దీన్ని ఖచ్చితంగా దీని వెనకల ప్రకాష్ రెడ్డి వాళ్ళ హస్తం ఉంది అని చెప్పేసి ఆయా వర్గాలన్నీ కూడా చర్చించుకుంటున్నాయి. దీని మీద నిశ్చితంగా దర్యాప్తు చేసి న్యాయం చేయాలని చెప్పేసి అతని అనుచరులు కూడా కోరుతున్నారు. ఆశ.